ఏమైనా లేదన్న, మాకైతే కట్టుబట్టలతో వచ్చినామన్న. మాదే ఫస్ట్ అన్న ఇల్లు.
మళ్ళా కూడా సీనన్న మళ్ళీ రేపు సాయంత్రం వస్తాడు. మొత్తం కూడా అధికారులందరికీ కూడా ఎవరికే ఎక్కడ ఇబ్బంది ఏం రాని 2-3 డేస్లో అందరిని సెట్ చేసే బాధ్యత సీనన్న తీసుకుంటాడు. మీకేం ఇబ్బంది ఏం లేదు. భోజనాలకి ఏమైనా ఇబ్బంది ఉందా? కాదు, ఇప్పుడు ఏర్పాటు చేయండి. ఒకవేళ ఏదన్నా ఉన్నా కాకపోయినా కానీ నేను ఏర్పాటు చేస్తాను. ఎవరికి ఇబ్బంది లేకుండా చూడండి. ఎంత డబ్బైనా పర్వాలేదు, నేను ఇస్తాను. మొత్తం వాళ్ళ భోజనాలు ఏర్పాటు చేయండి.
భోజనాలు
తర్వాత ఉండటానికి ఏంటనేది కూడా ఏర్పాటు చేద్దాం. అంటోలే కాబట్టి ఇల్లు గురించి ఇబ్బంది ఏం లేదు. ఫస్ట్ విడతలోనే ఎవరికైతే డ్యామేజ్ అయిందో దాంట్లో 100% ఫస్ట్ విడత దాంట్లోనే మీకు ఇల్లు డైరెక్ట్ ఇచ్చేస్తారు, ఇబ్బంది ఏం లేదు.
ఫ్లో అక్కడ ఉందో హైవే కాడికి వస్తాడు. అక్కడ క్యాచ్ చేయడానికి ఒక 15 మంది ఆ 15 మందిలో
ఇది ఎక్కిన తర్వాత ఇంక దిగే అవకాశం కూడా లేదు.
వరద ఫ్లోటింగ్ ఎక్కువ ఉంది ఇక్కడ.
ఫ్లోటింగ్ ఎక్కువ ఉంది.
అసలు దిగలేకపోయింది, అక్కడ పైన ఉండిపోయింది.
దొరకలేదు కదా,
అక్క దొరకలేదు సార్. పిల్లలు బాధపడేది, ఏడ్చేది ముందు అక్క
దొరుకుద్దిలే. యాక్చువల్గా ఏంటంటే ఇక్కడ దగ్గరలో ఎక్కడా లేదు. ఇప్పుడు ఎంఆర్ఓ గారు, తిరుపతి రెడ్డి గారు ఏసీపీ గారు అన్ని విధాలుగా మీకు తండ్రిలాగా ఉంటాడు సీనన్న ప్రసాద్ అన్న, ఇబ్బంది ఏం లేదు.
పిల్లలకి ఏం మిగలలేదు సార్. ఒంటరి వాళ్ళు అయిపోయారు, తల్లిదండ్రులు లేని పిల్లలు అయిపోయారు.
చరిత్రలో ఎప్పుడు లేదని అంత.
మరి అమ్మ వాళ్ళు ఏంటి విడిపోయినాయా ఏంటి?
పట్టం పట్టం బాగా ఫ్లడ్ ఎక్కువ అన్న. ఏ ఆధారం వాళ్ళు ఇక్కడే చెట్టు కింద కట్టుకున్నారు.
ముగ్గురు కూడా అది ఇల్లు కూలినప్పుడు కూడా ఒక స్తంభం దగ్గర ఉండిపోయారు. ఉన్న తర్వాత మనం ఉన్నాం కదా పక్కన స్తంభం దగ్గర ఉండిపోయారు. ఆ తర్వాత వీళ్ళిద్దరు కొంచెం ముందుకు వచ్చాక వాళ్ళ దారి డివైడ్ అయ్యారు.
వచ్చిందా? చూసావా?
నాతో ఉంది మమ్మీ, నాతో మాట్లాడింది.
ఇద్దరు పక్కన ముగ్గురు కూడా రెండు రెండు జాకెట్లు, రెండు రెండు ట్యూబులు, రెండు రెండు ఏరి మనం అవి ఉన్నాయి.
గోడ పడిపోయినప్పుడు మీ మీద ఏం పడలేదు, పక్కకే ఉన్నారు.
గోడ ఏం పడలేదు, ఇంకా ఫ్లడ్
గోడ అవతల పక్క పడిపోయారు.
పడిపోయింది.
మనం చూస్తూనే ఉన్నాం కదండి, ఎట్లా జరిగేది అనేది ఒక్కొక్కటి వన్ బై వన్
లైవ్లో చూస్తూనే ఉన్నాం మనం.
హెలికాప్టర్లు ఏంటంటే వాళ్ళు ఆర్మీ వాళ్ళ వాతావరణం అనేది క్లైమేట్ అనేది లేకుండా క్లైమేట్ సహకరిస్తే వాళ్ళ సిగ్నల్ రాంది వాళ్ళు
కారు
సిస్టమ్ మొత్తం సార్.
ఎంఆర్ఓ గారు సీఏ గారు ఉంటున్నారు. ఇక్కడే ఉండిపోయారు. రెడ్డి గారు, మన వీరారెడ్డి గారు.
ఇవన్నీ పంపించడం, సహకారం చేయడం.
లేదు సార్, ఇంతకుముందు ఇచ్చినప్పుడు కూడా ఇంత ఉంటుంది అనుకున్నాను.
సార్, నిన్న పబ్లిక్ ఇక్కడ చాలా
రాలేదని పాపం వస్తుందని అనుకుంటే ఎవరు కూడా ఉంటారు కదా. ఒకవేళ వచ్చినా మా
మన మనుషులు సార్ వాళ్ళు.
గవర్నమెంట్ తరఫున రావాల్సిన అన్ని ఏర్పాట్లు కూడా చేద్దాం. ఈ డ్యామేజ్ కానీ, ఈ ట్రాక్టర్ కానీ, ఈ వెహికల్స్ కానీ, ఆ మిషనరీ కానీ, ఇవి కానీ, పిల్లల భవిష్యత్తు కూడా చేద్దాము.
పిల్లల భవిష్యత్తు సార్.
వాళ్ళకి కూడా మంచి పొజిషన్లో ఉండేటట్టు చూద్దాం. మన పర్సనల్ కూడా, సార్ పర్సనల్, మన పర్సనల్ కూడా వాళ్ళిద్దరు కూడా 100% దాంట్లో ఏం
నిన్న సార్ చెప్పారు.
ఇప్పుడు బీటెక్ ఫైనల్ ఇయరా?
ఈ టైంలో రాజకీయాలు చేయడం అనేది చాలా తప్పు.
మేము నోరు మూపించాం సార్. కలెక్టర్ గారు వచ్చాడు.
మనం చేయగలిగినంత, మనం ఏ పార్టీలో ఉన్నా ఏది ఉన్నా చేయగలిగినంత మనం హెల్ప్ చేయాలి కదా.
సార్, కలెక్టర్ గారు తలా తీసుకొని కూడా వచ్చాడు. వాళ్ళు తీసుకొని వచ్చిన వాళ్ళు కూడా మేము ఏం చేయలేదు సార్, అయ్యే పరిస్థితి లేదన్నారు. ఊరోళ్ళ సహకారం కూడా.
నాయకుడు కూడా
తెప్పిద్దాం, దొరుకుద్దిలే అన్న చోట. అవును, వరద వస్తున్నా బయటికి వెళ్ళి. అది కింద పెట్టం కాదు, బైక్ మీద సైడ్ పార్క్ చేసిన బైక్ది కోసుకుపోయింది.
ఒకసారి డిక్లేర్ చేసుకుంటే వన్స్ ఒకసారి మళ్ళీ
ఈ ఏరియా లేదని డిక్లేర్ చేసేస్తే ఆటోమేటిక్గా సెకండ్ పోలీస్ స్టేషన్కి, నెలకొండపల్లి పోలీస్ స్టేషన్కి అవసరమైతే కింద రివర్ వరకు అనేది
అవసరం జగ్గయ్యపేట, కోదాడ కూడా.
గోదావరి కూడా.
నిర్వాసితులు కూడా వాళ్ళ పేరు కూడా.